నిన్నటి రోజు మన రాచకొండ పద్మ భర్తపేట సత్తయ్య ఈ మల్లాపూర్ గ్రామం అంగ మండలం మన కొడిమేల పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇచ్చింది ఏమంటే వాళ్ళ బిడ్డ అవుదృప్తి మహమద్ వాళ్ళ అల్లుడైన అవిదృప్తి మహేందర్ ఇంట్లో చంపి మారిపోయింది అని చెప్పేసి పిటిషన్ ఇచ్చింది దాని మీద మేము కేసు నమోదు చేసుకొని దర్యాప్తు దర్యాప్తులో జరిగిన విషయం ఏంటంటే మాయన తరఫులు మామూలు తరపులు దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం మ్యారేజ్ అవుతుంది పెళ్ళైనాక అయినాక వీళ్ళకి పిల్లలు కుట్టారు వీళ్ళు హాస్పిటల్ అలాగే పెడతా ఉంటారు ఇతరులు ప్రైవేట్ డైలర్ షాప్ చేస్తూ ఉంటారు గత ఆరు సంవత్సరాల నుంచి కరీంనగర్లో ఫిరాయించాగుతూ ఉంటాడు వీళ్ళ మధ్యలో ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి రెండు ఐదు సంవత్సరాలు తిరిగే పనిచేయడం తాగు బానిస అయిన తర్వాత ఈ ఇంట్లో ఈ ఆర్థిక ఇబ్బందులతోటి వాళ్ళ భార్య కూడా కరీంనగర్లో ప్రైవేట్ షాపింగ్ వల్ల పనిచేస్తా ఉంటుంది ఆమె డబ్బులు కూడా ఇక్కడ తీసుకుంటారు ఈ విషయంలో గత ఇరవై రోజుల క్రితం గంగాధర మండలం మల్లాపూర్ విలేజ్లో వాళ్ళ తల్లిదండ్రులకు వీళ్ళకు మధ్యలో పంచాయతీ అవుతుంది పంచాయతీలో కూడా ఏంటంటే బాగానే అని చెప్పేసి ఈ అమ్మాయిని మళ్ళీ తీసుకొని తర్వాత కరెంట్ వాళ్ళు తీసుకొనేది ఇరవై ఆరు తారీఖు రోజు ఈ ఎలాగైనా అంత పొందించాలనే ఉద్దేశంతో మెడ పుచ్చలతాడు ఉంటుంది డబ్బులు కావాలని చెప్పి ఆమె గ్రావాళ్ళు అన్నీ చేసింది తీసుకపోతాడు విపనవాడ తీసుకపోయి అక్కడ నుంచి మన నల్లగొండ దేవాలయం తీసుకుంటారు అక్కడ నుంచి కొడుకున్నీ వీళ్ళ ఇల్లు ఉంటుంది కొత్తలు ఇల్లు అన్నీ ఎవరు ఉంటారు ఆయనకి తీసుకుంటారు మధ్యాహ్నం కొడుకు నాలుగు మన నల్లగొండక నీళ్ళు వచ్చేసి నీళ్ళు తీసుకొస్తాడు నీళ్ళు తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం ఒక భార్యాభర్తల మధ్య గొడవ అవుతుంది గొడవ అయిన తరు ఆమె బలవంతంగా ఇంట్లో ఉన్న నైలాను కార్తో ఏంటంటే ఊరేస్ బీడింగ్స్ చంపుతాడు చార్లైజ్ సప్లైజ్ ఏంటంటే దాన్ని ఆ రూమ్లో సీలింగ్ ఫ్యాన్ పైన చాలా ఇంట్లో ఉంటుంది దానికి ఏంటంటే కట్టేసి ఎలా తీస్తారు ఆ రెడ్బాడీ సో కూడా ఏంటంటే సగం కూర్చున్నట్టు ఉంటుంది అది గురవేసుకునే ప్రయత్నం చేసిన పిచ్చేస్తాడు బయటకు వస్తాడు బయటకు వచ్చేసి ఆ మెడలో ఉన్న పుస్తక దాడులు తీసుకునేది జగదర్ వెళ్తారు దగ్గర దగ్గర ముత్తూట్ ఫైనాన్స్లో అతన్ని కుదరబెట్టారు కుదెట్టి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు వస్తాయి వచ్చిన తర్వాత అతను కొన్ని అప్పులు ఉన్నాయి కట్టుకున్నా అన్నట్టు తర్వాత మిగతా డబ్బుతోటి మళ్ళీ ఆ సాయంత్రం అదే రోజు సాయంత్రం తిరిగి పడతాడు అక్కడ పొడిమే వాళ్ళ మేనమావ ఉంటాడు ఆ మేనమావ తీసుకొని వాయిన్సార్ తాగుతాడు వాళ్ళ బాపూ కూడా తాగుతాడు తాగిన తర్వాత మళ్ళీ పిల్లవారి కరిమాన వెళ్తాడు కరిమే వెళ్ళిన తర్వాత అవి చుట్టుపక్కల ఓనర్ వాళ్ళు చూసుకుని భార్య అయినాయని ప్రవర్తక అనుమానానికి ఇలా తల్లిదండ్రులు చెప్తే తల్లి వస్తుంది తల్లి వస్తే పొద్దున్న నేను సమాచిస్తే తల్లి కూడా ఇరవై ఎనిమిది తారీఖు రోజు కరీంనగర్ వంటలో మా అమ్మాయి అనుభవం లేదని కేసు పెట్టాం ఇబ్బంది విసిద్ధి కేసేది ట్యాంక్ నెంబర్ టూ సిక్స్టీ కరీంనగర్ ఈ లోపు ఏంటంటే వాళ్ళు కూడా ఈ నిందితు పుట్టరాలు లొకేషన్ మొబైల్ ఫోన్ మొబైల్ ఫోన్ కూడా తీసుకుంటున్నారు మళ్ళీ కూడా ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వెళ్తూ ఉంటారు నిందితుడు లొకేషన్ ఆధారంగా వాళ్ళు వెళ్ళిపోతారు వీటి గ్రామంలో ఏంటంటే మాకు కూడా సమాచారం వస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఏంటంటే ఆ ఇంటర్ నుంచి దుర్వాసన వస్తా ఉంటారు వస్తామంటే పబ్లిక్ ఇంట్లో చెప్పిపోయినాయి కావచ్చు అనుకొని వాళ్ళు మున్సిపాలిటీలో చెప్తే వాళ్ళందరూ వచ్చిపోతారు అక్కడ ఏముండదు వీళ్ళు కూడా కరీంనాడ నుంచి వాళ్ళు కూడా పోలీసు వస్తారు వచ్చిన తర్వాత ఇక్కడ లొకేషన్ వస్తుందంటే అభిమానకు ఏంటంటే మన పొడినా పోలీసును వాళ్ళు కలిసి ఆ టోర్ బాగా నోటీడంటే ఈ అమ్మాయి గురేసుకున్నట్టు జరిగిపోతుంది దాని దగ్గర అప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వస్తారు వాళ్ళ తండ్రి తల్లి సెఫ్జాగ్రీ కేసు నమోదు దీంతో పాటు ఏంటంటే బుద్ధుడైన ముతురాలిని చంపినందుకు మహేందర్ మీద మర్డర్ కేసు గతంలో వాళ్ళ అమ్మాయిని కట్టం గురించి చేయించినందుకు వాళ్ళ అత్త మామ బుద్దురా హిందుతుని తప్పుల మీద వరకట్నం రోజు కూడా వాళ్ళు దరఖాస్తున్నారు దాని ప్రకారం కేసు నమోదు చేసుకుని ఈరోజు హిందుసుని అరెస్ట్ చేసి అక్కడ వద్ద నుంచి మోటార్ సైకిల్ బుతురాలి టెలిఫోను పుతుడిని హిందుజుని టెలిఫోను మరియు అవన్నీ స్వాధీనం చేసుకొని ఇప్పుడు కోర్టులో పోటీ చేస్తాం